అనన్య రోహిత్కి మందు తాగమని చెప్పి గ్లాస్లో పోసేసి ఇక పక్కకొచ్చి ఇలా అనుకుంటూ ఉంటుంది, నువ్వు ఎప్పుడు ఇలా మత్తులోనే ఉండాలి, అప్పుడే నేను అనుకున్నట్టు ఆ ఆనందాన్ని సాధిస్తాను. నా పరిస్థితి అయితే ఇలా ఉంది, పాపం అటు సరైన పరిస్థితి ఎలా ఉందో పాపం అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అటుపక్క శరణ్య వాళ్ళ రూమ్లో చూపిస్తారు. అటు దర్శన్ ఏమో కోపంగా ఆలోచిస్తూ ఉంటాడు బెడ్ మీద పడుకొని, ఇటు శరణ్య ఏమో కింద పడుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అలాగ రాత్రంతా గడిచిపోతుంది. ఇక నైట్ అంతా శరణ్య నిద్రపోదనమాట, ఏడుస్తూనే ఉంటుంది. ఇక పొద్దునవడంతో లేచి కూర్చుంటుంది. ఇక అద్దంలో చూసుకొని ఇక తనకి తానే జుట్టు జరుపుకొని బొట్టదంతా జరుపుకొని ఇలా చేస్తూ ఉంటుందన్నమాట. ఇక డోర్ తీసుకొని బయటకు వస్తుంది, ఎవరు లేరు కదా అని చెప్పి అలా మెట్లు దిగుతూ వస్తూ ఉంటే ఇక అప్పుడే అనన్య బయటకు వచ్చి శరణ్య ఆగు అని చెప్పి ఆపుతుంది. ఇక అప్పుడే అటువైపుగా ఆనంద వెళ్తూ వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అనన్య ఇలా అనుకుంటుంది మనసులో, ఏంటి దీని అవతారం ఇలా ఉంది, ఓహో రాత్ర ఏమీ జరగలేదని ఇంట్లో వాళ్ళకి అనుమానం రాకుండా ఉండడానికి ఇదే మేనేజ్ చేసుకున్నట్టుంది అని చెప్పి అనుకుంటుంది మనసులో. అనన్య అడుగుతుంది, ఏంటి శరణ్య నైట్ అంతా హ్యాపీయేనా అని చెప్పి అనగానే ఇక శరణ్య కొంచెం బాధగా డల్గా మొహం పెడుతుంది. ఇక అది అబ్జర్వ్ చేస్తూనే ఉంటుందన్నమాట అటు ఆనంద. ఇక సడన్గా ఆనందాన్ని గమనిస్తుందన్నమాట శరణ్య. అమ్మో అత్తయ్య గారు చూస్తున్నారు, కవర్ చేయాలి అని చెప్పి, చి పోక్క నాకు సిగ్గేస్తుంది అని చెప్పి శరణ్య చెప్పడంతో అనన్య షాక్ అవుతుంది. అనన్య అంటుంది, అది ఏదో చెప్పబోతూ ఏంటి మార్చేసావు డైలాగ్ అనగానే, చెప్పేదే ఉందక్క, నైట్ మేము హ్యాపీగానే ఉన్నాము, నైట్ ఏం జరిగిందో నీకు తెలీదా ఏంటి అని చెప్పి అంటుందని శరణ్య అంటూ ఉంటే అప్పుడు అనన్య, కానీ నాకెందుకు డౌట్గా ఉంది అని చెప్పి అంటుంది. ఇక అప్పుడు శరణ్య కంగారుగా, డౌటా, డౌట్ దేనికి అనగానే ఎందుకంత కంగారు పడుతున్నావు అని చెప్పి అనన్య అంటుంది. కంగారే లేదక్క, చూడు పువ్వులు బొట్టు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, అవి చెదిరిపోయినట్టు ఏం కనిపించట్లేదు, నువ్వే చెరుపుకున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అంటుంది అనన్య. నువ్వు సమాధానం చెప్పట్లేదంటే దర్శన్ నిన్ను దూరం పెడుతున్నాడా ఏంటి, అక్కనే కదా నాకు చెప్పచ్చు అని చెప్పి అనన్య అంటూ ఉంటే ఇకప్పుడు శరణ్య, అయ్యో అలాంటిదేం లేదక్క, పైగా మొదటి రాత్రి ఇక ఆయనకి నేనంటే చాలా ఇష్టం అక్క, మేమిద్దరం చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పి అంటుంది శరణ్య. ఇంకా అలాంటి భర్త దొరకడం అదృష్టం తెలుసా అని చెప్పి శరణ్య అంటూ ఉంటే ఇక వీళ్ళ మాటలు విన్న ఆనంద అనుకుంటుంది, పోన్లే నేనే అనవసరంగా డౌట్ పడ్డాను, పోన్లే శరణ్యతో దర్శన్ బాగానే ఉన్నాడనమాట అని చెప్పి అక్కడి నుంచి ఆనంద వెళ్ళిపోతుంది ఆనందంగా. ఇటు శరణ్య అడుగుతుంది, నా సంగతి ఓకే, మరి నీ సంగతి చెప్పు అని చెప్పి అనగానే అప్పుడు అనన్య, మా సంగతి ఏముంది, మేమిద్దరం ఓకే అనుకునే కదా పెళ్లి చేసుకుంది, అంతా ఓకే అని చెప్పి అంటుంది అనన్య. తర్వాత అనన్య అంటుంది, సర్లే ప్రాబ్లం ఏం లేదు అంటున్నావు కదా, అలా కాకుండా ఇంకేమైనా ఉంటే నువ్వు నా దగ్గర దాచావనుకో నేను కూడా నీకు హెల్ప్ చేయలేను అని చెప్పి అనన్య వెళ్ళిపోతూ ఉంటే ఇకటు ఆనంద లేదు అని గమనించిన శరణ్య, అక్క ఆగక్క అని చెప్పి అనన్య దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఏమైంది అని చెప్పి అనన్య అంటూ ఉంటే అప్పుడు శరణ్య, నువ్వు ఎలా తెలుసుకున్నావో ఏమో నాకైతే తెలియదక్క, కానీ ఈ బొట్టులు పువ్వులు అన్నీ నేను చెరుపు నువ్వే, మేమిద్దరం సంతోషంగా లేమక్క అని చెప్పి అంటుంది ఆ శరణ్య. అదేంటే మరి ఇందాక ఇష్టం అన్నావు అని చెప్పి అనన్య అంటూ ఉంటే ఇక అప్పుడు శరణ్య కింద కూర్చొని ఏడుస్తూ, లేదక్క ఆయనకి నేనంటే ఇష్టం లేదు, ఇందాక ఆనంద భైరవి అత్తయ్య గారు చాటుగా మన మాటలు వింటున్నారు, అందుకే ఆవిడ బాధపడతారని నేను అలా చెప్పాను, దర్శన్ గారు వేరే అమ్మాయిని ప్రేమించారంట, కానీ వాళ్ళ అమ్మగారి మాట కాదని లేక నన్ను పెళ్లి చేసుకున్నారు. నేను మాత్రమే దర్శన్ గారిని ఇష్టపడ్డాను, ఆయన నన్ను ఇష్టపడలేదక్క. నైట్ మొత్తం జరిగిందంతా చెప్పేస్తుందనమాట అనన్యకి శరణ్య. ఇక మొత్తం విన్న అనన్య అంటుంది, అసలు ఎంత మోసం, అసలు ప్రేమించిన అమ్మాయిని ధైర్యం ఉంటే ఎదిరించి మరీ పెళ్లి చేసుకోవాలి, లేదంటే నోరు మూసుకొని ఉండాలి. కానీ ఈవిడ ఈయన వాళ్ళ అమ్మ ముందు మంచోడిలాగా ఉండడం కోసం వాళ్ళ అమ్మ చెప్పిన సంబంధం చేసుకున్నాడు. కానీ నీతో ఏమైనా సరిగ్గా ఉన్నాడా? లేదు. మళ్ళీ మనసులో వేరే అమ్మాయి ఉంది. నీ మెళ్ళు తాళి కట్టి నీ జీవితాన్ని నాశనం చేసేస్తాడా? ఇప్పుడే వెళ్ళి నేను అత్తయ్య గారితో మాట్లాడతాను. అక్క అత్తయ్య గారికి తెలిస్తే ఈ విషయం చాలా బాధపడతారు, మళ్ళీ ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది, గొడవ పడతారు. ఇక నా వల్ల ఇంట్లో ఎవరికి మనశ్శాంతి ఉండదు, ఇక ఆయనకి నేను ఇంకా దూరం అయిపోతాను, మా ఇద్దరికి ఇంకా గొడవలు ఎక్కువైపోతాయి అని చెప్పి అంటూ ఉంటుంది శరణ్య. ఇక అనన్య అంటుంది, మరి ఇప్పుడు ఏం చేద్దామని శరణ్య అనగానే అదే అర్థం కావట్లేదక్క అనగానే ఇక అనన్య అంటుంది, అసలు దర్శన్ పెళ్లికి ముందే ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ చెప్పే ధైర్యం వాళ్ళ అమ్మ దగ్గర లేకపోయినా కనీసం నాకు తెలిసినా కూడా నేను ఈ పెళ్లిని ఏదో రకంగా ఆపేదాన్ని. కానీ దర్శనే చేతులారా తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. ఇప్పుడు తనకు కూడా పెద్ద వేరే ఆప్షన్ లేదు, నిన్ను ప్రేమించాల్సిందే. ఇక మనసులో వేరే అమ్మాయి ఉంది అది ఇది అని చెప్పి నిన్ను దూరం పెట్టడం మాత్రం కరెక్ట్ కానే కాదు. దర్శన్ నీ మెడలో తాళి కట్టాడు కాబట్టి ఇక నువ్వే తన భార్యవి, ఇక మనకు వేరే ఛాన్స్ లేదు కాబట్టి నీ మంచితనంతో నువ్వే దర్శన్ని మార్చుకోవాలి శరణ్య అని చెప్పి అనన్య అంటుంది. నాకున్న ఆప్షన్ కూడా అదే అక్క అని చెప్పి శరణ్య అంటూ ఉంటే అప్పుడు అనన్య అంటుంది, బాధపడకు శరణ్య, నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపొస్తుంది, మంచి వాళ్ళకి ఎప్పుడూ అన్యాయం జరగదు. తర్వాత శరణ్య అంటుంది, అక్క ఈ విషయం ఇంట్లో వాళ్ళకి ఎవరికి ప్రత్యేకంగా అమ్మ నాన్నకి అస్సలు తెలియకూడదు, తెలిస్తే చాలా బాధపడతారక్క అని చెప్పి అనగానే అప్పుడు అనన్య, నువ్వు నాకు ఈ విషయం ప్రత్యేకంగా చెప్పాలా? నేను ఈ అక్కని, వాళ్ళు బాధపడతారని నాకు తెలుసు, నేను చెప్పను, కావాలంటే ప్రామిస్ నేను ఎవరికి చెప్పను అని చెప్పి అంటుంది అనన్య. అనన్య శరణ్యని ఓదారుస్తున్నట్టుగా నాటకం ఆడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక కాసేపు అయ్యాక ఇటు చారిటీ తరపు నుంచి ట్రస్ట్ వాళ్ళు వస్తారనమాట, ఒక ముగ్గురు. ఇక రండి కూర్చోండి అని చెప్పి ఆనంద అంటుంది. ఇక ఆ ట్రస్ట్ వాళ్ళు అంటారు, ప్రతి సంవత్సరం మేము అడిగినా అడగకపోయినా మీరు గుర్తుపెట్టుకొని మరి మా చారిటీ వాళ్ళకి మీరు డొనేషన్ ఇస్తూనే ఉన్నారు అని చెప్పి అనగానే, అయ్యో దాన్నే ఉందండి, మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత దానం చేయాలనేది నా సిద్ధాంతం, అందుకే ఎవ్రీ ఇయర్ నేను మీకు ట్రస్ట్కి ఇస్తున్నాను అని చెప్పి ఆనంద అంటుంది. తర్వాత ట్రస్ట్లో ఉన్న ఒక ఆవిడ ఇలా అంటుంది, మీ సంవత్సరం మీ అబ్బాయికి పెళ్లి జరిగిన తర్వాత వచ్చే కొత్త కోడలతోని మీరు మాకు ట్రస్ట్కి డబ్బులు ఇస్తామని చెప్పి అన్నారు కదా అనగానే అప్పుడు ఇక ఆనంద అంటుంది, అవును మా ఇంట్లో వాళ్ళకి ఒకరికి పెట్టేదే గుణమే తప్ప వేరే అలవాటు లేదు, ఇక వచ్చిన అమ్మాయికి కూడా మా అలవాట్లు కట్టుబాట్లు అన్నీ తెలియాలి కదా, ఇక అందుకే కొత్త కోడలికి కూడా మేము చేసే పద్ధతులు ఎలా ఉంటాము ఏంటి తనకి తెలియాలి కాబట్టి తన ద్వారా నేను ఇప్పిస్తాను చెక్కని మీకు చెప్పాను, అందుకే రమ్మన్నాను అని చెప్పి ఆనంద అంటుంది. నేను ఎందుకు నా కోడలికి అలవాటు చేయాలనుకుంటున్నానంటే ఎందుకంటే నా తర్వాత ఇవన్నీ కూడా నా వరకు రాకుండా నా కోడలే కదా చూసుకోవాలి అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటే, ఇంతకీ మీ కోడలు గారు ఏది అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడే మా కోడలా అని చెప్పి అటువైపు చూడగానే అప్పుడే మెట్లు దిగుతూ వస్తూ ఉంటుందన్నమాట అనన్య. ఈవిడేనండి మీ కోడలు అని చెప్పి ట్రస్ట్ వాళ్ళు లేచి నించుంటారు. నమస్కారం అమ్మా అని చెప్పి అనన్యకి నమస్కారం చెప్తారనమాట. ఆ తర్వాత ఇక ట్రస్ట్ వాళ్ళు అడుగుతారు, మేడం ఈవిడేనా మీ కోడలు అని చెప్పి అనగానే అప్పుడు ఇక అనన్య అంటుంది, నేను ఈవిడి కోడల్ని కాదు, మా అత్తగారి పేరు లీలావతి, నేను ఈ ఇంటికి పెద్ద కోడల్ని, ఆనంద భైరవి గారు నాకు చిన్నత్తయ్య గారు అవుతారు అని చెప్పి అనన్య అంటుంది. అప్పుడు ట్రస్ట్ వాళ్ళు అంటారు, అంటే పెద్ద అబ్బాయి రెండో పెళ్ళి అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు ఆనంద భైరవి, అవునండి ఈ అమ్మాయి మా రోహిత్ని రెండో పెళ్లి చేసుకుంది, టైం బాగోకపోతే మనం దారిన వెళ్ళే దరిద్రం మన కాలు కంటుకున్నట్టు అలా తనకి అదృష్టం అంటుకుంది, అలా తను మా ఇంటికి కోడలైంది. ఇక నా ఇంటి కోడలు, నేను మెచ్చిన మహాలక్ష్మి, మా గుమ్మడి కుటుంబాన్ని ముందుకు నడిపించే మా ఇంటి కోడలు పైనుంది, ఇప్పుడే వెళ్ళి పిలుచుకొస్తాను అని చెప్పి ఆనంద అంటూ ఇదిగో వచ్చిన వాళ్ళకి కాఫీ ఇవ్వు, సరేనా అని చెప్పి అక్కడి నుంచి ఆనంద వెళ్ళిపోతుంది. ఇకప్పుడు అనన్య అనుకుంటుంది, వచ్చిన వాళ్ళకి కాఫీలు టీలు నేను ఇవ్వాలా, నీ కోడలేమో ఈ ఇంటి మహాలక్ష్మి, చెప్తా చెప్తా అని చెప్పి అక్కడున్న పని మనిషికి వీళ్ళకి కాఫీ ఇవ్వు అని చెప్పేసి అక్కడి నుంచి అనన్య వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక ఆనంద శరణ్య రూమ్లోకి వెళ్తుంది. శరణ్య ఏమో బట్టలు మడతేస్తూ ఉంటుంది. చెప్పండి అత్తయ్య గారు అనగానే, ప్రతి సంవత్సరం మనం ట్రస్ట్ వాళ్ళకి కొంత డబ్బు సహాయం చేస్తూ ఉంటాము, ట్రస్ట్ వాళ్ళు కింద ఉన్నారు, నువ్వేదో పనిలో ఉన్నట్టున్నావు కదా, ఇదిగో ఈ చెక్ ఈ కవర్లో పెట్టాను, ఈ కవర్ నీ పని చూసుకొని వాళ్ళకి వెళ్ళి ఇచ్చేసేయమ్మా అని చెప్పి అలా శరణ్యకి చెప్తూ ఉంటే ఆనంద ఇక అప్పుడే పక్క నుంచి అనన్య వింటూ ఉంటుంది. అదేనా నీ కోడలు, నేను కాదా అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది. ఇటు ఆనంద భైరవి తర్వాత ఇచ్చేసేయమ్మా చెక్ అని చెప్పి అక్కడి నుంచి ఆనంద వెళ్ళిపోతుంది. ఆనంద వెళ్ళగానే అనన్య లోపలికి వస్తుంది. ఏంటి శరణ్య నీ చేతిలో అనగానే, అదే ట్రస్ట్ వాళ్ళు ఎవరో వచ్చారంట కదా, వాళ్ళకి చెక్ ఇమ్మని అత్తయ్య గారు ఇచ్చారు, ఈ కవర్లో అదే ఉంది అని చెప్పి అనగానే, నువ్వు ఆనంద అత్తయ్య గారు ఎంత ఇదిగా మెయింటైన్ చేస్తారు, నువ్వు అసలు మెయింటైన్ చేస్తున్నావా, ట్రస్ట్ వాళ్ళకి నువ్వు ఇంటికి కోడలివి అని చెప్పి ఆనంద గారికి కోడలివి అని చెప్పి తెలియాలి కదా, కొంచెం నీట్గా రెడీ అవ్వచ్చు కదా అని చెప్పి అనన్య అంటుంది. ఏ అక్క ఇప్పుడు నేను బాలేనా అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, బాగాలేనా అని కాదు, కొంచెం వెళ్ళి మొహం కడుక్కో, ఎప్పుడు చూసినా డల్గా బాధపడుతూ ఉంటావు, వెళ్ళు వెళ్ళు ఫేస్ వాష్ చేసుకోపో అని చెప్పి అన్నంతోని సరే అక్క అని చెప్పి ఇక వెళ్తుందనమాట బాత్రూంలోకి ఫేస్ వాష్ చేసుకోవడానికి. శరణ్య నీ పరువుని ఎలా గంగలో కలిపేస్తానో చూడు ఆనంద భైరవి అని చెప్పి ఆ కవర్లో ఉన్న ఇక చెక్ని పక్కకు తీసేసి 2 లక్షల చెక్ని పక్కకు తీసేసి 100 రూపాయల నోటు పెట్టేస్తుంది. పెట్టేసి అనన్య అక్కడి నుంచి వచ్చేస్తుంది. తర్వాత ట్రస్ట్ వాళ్ళు హాల్లో కూర్చుని ఉంటారు. ఇక ఆనంద కూడా అక్కడే కూర్చుని ఉంటుంది. ఇటు వాళ్ళు కాఫీ తాగేసి కూర్చుంటారనమాట. ఇక అప్పుడే శరణ్య ఆ చెక్ తీసుకొని వస్తుందనమాట, కవర్లో ఉన్న చెక్ని. ఇది తిని నా కోడలు అనగానే చాలా బాగుంది, చాలా అందంగా ఉంది, లక్షణంగా లక్ష్మీదేవిలాగా ఉంది అని చెప్పి ఇక వచ్చిన వాళ్ళు ట్రస్ట్ వాళ్ళు పొగుడుతూ ఉంటే ఇక ఆనంద అంటుంది, నేను మెచ్చి నేను నా ఇంటికి కోడలుగా తెచ్చుకున్న నా కోడలు, నా తర్వాత ఈ ఇంటి సాంప్రదాయాల్ని ముందుకు నడిపించేది తనే అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట ఆనంద. ఇక అప్పుడే నీ పేరేంటమ్మా అని చెప్పి ట్రస్ట్ వాళ్ళు అడుగుతారు. శరణ్య అండి అని చెప్పి శరణ్య చెప్తుంది. తర్వాత ఆనంద అంటుంది, శరణ్య నీ చేతుల మీదుగా చెక్ ఇప్పిస్తానని చెప్పాను కదా ఇవ్వమ్మా అనగానే అప్పుడు శరణ్య మీరు ఉన్నారు కదా అత్తయ్య గారు మీరు ఇవ్వండి అని చెప్పి శరణ్య అంటుంది. ఇక్కడి నుంచి ఈ బాధ్యత నీదేనమ్మా, అందుకే ఇక నీ ద్వారా ఇప్పిద్దాం అనుకున్నాను, ఇప్పుడు ఇచ్చేసి అని చెప్పి అన్నంతోని సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య ఆ చెక్ని ఇచ్చేస్తుందనమాట. ఇక వాళ్ళు తీసుకొని బయలుదేరుతారు. ఆ తర్వాత ఇక ట్రస్ట్ వాళ్ళు బయటకు వచ్చి ఒకసారి ఆ కవర్లో చెక్లో ఉన్న డేట్ అది సైన్ సరిగ్గా ఉందేమో చూసుకోమ్మా అని చెప్పి అంటారనమాట. ఎన్వెలప్ ఓపెన్ చేసి చూడగానే ఇక షాక్ అవుతారు. అందులో 100 రూపాయల నోటు ఉంటుంది. ఇదేంటి, వెళ్ళి ఆనందగారిని అడుగుదాము లోపలికి వచ్చి అని చెప్పి ఇక ట్రస్ట్ వాళ్ళు మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఆనందగారు ఆనందగారు అని చెప్పి అనగానే ఆనంద బయటకు వస్తుంది. ఇక అంతే అండి ఎపిసోడ్లో చూపించింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇదంతా అనన్య పని అని చెప్పి ఆనంద ఎలా కనిపెడుతుంది ఏంటనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.